డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురమల్ల శ్రీ వీరేశ్వర స్వామివారి నిత్య అన్నదాన ట్రస్ట్ కి భక్తుడు విరాళం అందించారు. అమలాపురం గ్రామానికి చెందిన శ్రీ భ్రమరాంబ చెన్న మల్లేశ్వర స్వామివారి నెలవారీ లక్షపత్ర పూజా సంఘం పేరు మీద కొత్తలంక వెంకట ప్రభాకర శర్మ అన్నదానం నిమిత్తం ఇరవై ఐదు వేల ఆలయ సిబ్బందికి అందజేశారు. ఈ సందర్భంగా దాతను కార్యనిర్వహణాధికారి మాచిరాజు లక్ష్మీనారాయణ అభినందించారు. కార్యనిర్వహణాధికారి మాట్లాడుతూ శ్రీ వీరేశ్వర అన్నదాన ట్రస్ట్ కి ఎనభై జి వర్తింపు ఉన్నందున విరివిగా విరాళాలు అందించాలని, ఏదేని గుర్తింపు కార్డు చూపించి అన్నదాన విరాళంలో పాల్గొనాలని అధికారులు సూచించారు.
భ్యో నమస్తే రుద్రరూపేభ్యః సమ్రాజంజ విరాజంజాభిశ్రేర్యాచరో గృహే లక్ష్మీరాషద్యయాముఖే దయా మాసకం దృయామసీం సంతద్రైరస్తు సమస్తమంగళాని భవంతు నిత్యద్రైరస్తు నిత్యమంగళాని భవంతు. నమః పార్వతీపతయే హర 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 మహాదేవ శంభో శంకర హర. కళ్ళగద్దుకోండి. ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్ బ్రహ్మణోధిపతిర్ బ్రహ్మ తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాదో కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గ ప్రచోద విపరేతనా భద్రకాళి వీరేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సకల శ్రేయోభివృద్ధిరస్తు.